కుప్పం మండలం కృష్ణదాసనపల్లి పంచాయతీ రాజనం గ్రామం వద్ద ఉన్న క్వారీలో జరుగుతున్న పనుల వల్ల గ్రామానికి చెందిన మూగజీవాలకు ఇబ్బంది కలుగుతుందని గ్రామ ప్రజలు ఆందోళన చేపట్టారు. గ్రామ పరిధిలో గల క్వారీలో పనులు తక్షణమే ఆపాలంటూ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గత 6 మాసాలుగా ఊరులోని పశువులు ప్రాణాలు కోల్పోవడం పరిపాటిగా మారిందని, ఇప్పటి వరకు గ్రామంలో సుమారు 70కి పైగా పశువులు ప్రాణాలు కోల్పోయాయని పేర్కొన్నారు. గ్రామంలో సుమారు 30 లక్షలకు పైగా ఆస్తి నష్టం చేకూరిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే గ్రామ ఆనవాయితీ ప్రకారం గ్రామ దేవతకు పూజలు నిర్వహించామని, తోపమ్మ దేవాలయానికి చెందిన బండలో క్వారీ పనులు జరగడంతో ఊరికి కీడు శంకిస్తుందని పేర్కొన్నారు. క్వారీలో నిర్వహించే పేలుడు వల్ల రాత్రింబవళ్లు కంటికి కునుకు లేకుండా పోతుందని, ఇలాంటి క్రమంలో తాము ఎలా జీవించాలో అర్థం కావడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం నెమళ్లు దర్శనమిచ్చేవని, కానీ గత కొన్ని మాసాలుగా దేవాలయం ప్రాంగణంలో నెమలి కనిపించడమే అరుదుగా మారిందని వాపోయారు. కావున సంబంధిత అధికారులు వెంటనే స్పందించి గ్రామస్తుల ఆస్తులకు, ప్రాణాలకు ముప్పు తీసుకొస్తున్న క్వారీ నిర్వహణను వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు.
నా పేరు రమేష్, నా రాజనం గ్రామస్తుడు. ఇక్కడ వచ్చేసి బేసిక్గా ప్రాబ్లం ఏమంటే, క్వారీ స్టార్ట్ చేయకముందు ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇంతకుముందు పక్కలో కూడా క్వారీ ఉంది. ఆ క్వారీ కూడా 15 ఏళ్ళ నుంచి నడుస్తుంది, ప్రాబ్లం లేదు. ఇక్కడ క్వారీ స్టేషన్ స్టార్ట్ చేసిన తర్వాత గ్రామానికి పొల్యూషన్ ప్రాబ్లము, వాటర్ ప్రాబ్లము, ఆవులు కసులు మేయడం వల్ల అక్కడంతా డస్ట్ పడిన వల్ల, ఆ డస్ట్ తినడం వల్ల ఆవులకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చి చాలా ఆవులు చనిపోవడం జరిగింది. సో దీని ప్రకారము మేము ఊరంతా ఏం రాత్రి డిసైడ్ చేసినామంటే, క్వారీ ఇలాంటి క్వారీ మనకు అవసరం లేదు, ఊరికి మేలు చేయని క్వారీ మనకెందుకు, ఎవడో ఒక్కరిద్దరు లాభాల కోసము మన ఊరు క్వారీని ఎందుకు మనం ఇబ్బంది పెట్టుకోవడం అనేసి స్టాప్ చేయాలని చెప్పేసి వచ్చి ఊరంతా గ్రామ ప్రజలంతా వచ్చి ఇక్కడ చేరడం జరిగింది. ఇదే విధంగా వాళ్ళు ఏం స్టాప్ చేయకపోతే ఫర్దర్ లెవెల్గా మండల స్థాయిలో పోతాము, కాకపోతే డిస్ట్రిక్ట్ స్థాయిలో కూడా పోతే క్వారీ స్టాప్ చేసేందుకు ఊరంతా ఉమ్మడిగా పోరాటం చేస్తాం. ఇది మాత్రం గ్యారంటీ. సో సంబంధిత అధికారులు ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఇమీడియట్గా స్టాప్ చేస్తే ఓకే, లేకపోతే ఫర్దర్గా ఏం చేయాలో అందరూ డిసైడ్ చేసుకునేసి పోతాం.
మళ్ళీ పశువు గెడ్లు వేయకూడదని ఉన్నారు, కుర్తి పెట్టకూడదని ఉన్నారు, అన్ని కంట్రోల్ చేసిండాం. మాకేమి తెలియకుండా అన్ని ఇది చేస్తుంది. అనక దేవుళ్ళని పిలిచి అడిగే కొందికి మేము ఊర్ల మీద వచ్చేసిండాము, దెయ్యాలు వచ్చేసింది అని నేనేం చేసేది అనేసి అమ్మ ఏడ్చుకొని చెప్పినాక అనక ఇట్లా అయ్యింది అని మేము దీన్ని కనిపెట్టిండాము. ఇప్పుడు అన్ని 70 ఊరులు 60 ఊరులు ఆవులు మేకలు అంతా పొడిచింది. ఇప్పుడు మేమేం చేసేది అనేసి ఆలోచించుకొని ఇప్పుడు ఈ క్వారీని నిలిపేకి వచ్చిండాము.